ఆ బాధను తట్టుకోలేక గాతు ప్రజలు యావే దేవుని మందసాన్ని ఎక్రోను పట్టణానికి తరలించారు. ఎక్రోను ప్రజలు వీధుల్లోనికి వచ్చి మమ్మలను కూడా రోగాలు పాలు చేయడానిక ఈ మందసాన్ని ఇక్కడికి తీసుకువచ్చారు, మాకొద్ది మందసం, మాకొద్ది మందసం అంటూ నిరసనలు తెలిపారు. ఇజ్రాయేలు దేవుని మందసాన్ని ఇజ్రాయేలీలకే అప్పగించండి, మమ్మలను చావు నుండి కాపాడండి అని ఎక్రోను ప్రజలు నాయకులను వేడుకున్నారు. యావే మందసాన్ని ఇజ్రాయేలు దేశానికే పంపివేద్దాం అనుకున్నారు ఫిలిస్తీయ నాయకులు. ఊరికే పంపరాదు, మీ అపరాధాలకు ప్రాయశ్చిత్తంగా కానుకలు జత చేసి మరీ పంపాలి అని సూచించారు ఫిలిస్తీయ నాయకులు. వారి సూచనల ప్రకారమే 5 ఫిలిస్తీయ పట్టణాలకు ప్రాయశ్చిత్తంగా 5 బంగారు ఎలుకలను, ప్రజలను పీడించిన బొబ్బలకు గుర్తుగా 5 బంగారు బొబ్బలను తయారు చేయించారు. అలాగే కొత్త బండిని కూడా సిద్ధం చేశారు. ఆ బండి మీద యావే దేవుని మందసాన్ని పెట్టారు. మందసం పక్కనే బంగారు కానుకల పెట్టెను కూడా పెట్టారు. ఆ బండికి ఇంతకు ముందెన్నడూ కాడిమోయని 2 పాడి ఆవులను కట్టి బండిని సాగనంపారు. మహాశక్తిమంతుడైన యావే దేవుని పట్ల గౌరవ భావంతో ఫిలిస్తీన్లు బెత్షెమెషు పట్న పొలిమేర్ల వరకు బండిని వెంబడించి ప్రభుకి వీడ్కోలు పలికి వెనక తిరిగి వెళ్ళిపోయారు. అలా అన్యజనులైన ఫిలిస్తీన్లను ముప్పు తిప్పలు పెట్టి దిగ్విజయంగా సొంత ప్రజల వద్దకు తరలి వస్తున్న యావే దేవుని దివ్య మందసానికి బెత్షెమెషు పౌరులు ఆనందముతో స్వాగతం పలికారు. బండి ఆగిన చోట గల ఒక రాతి పైన యావే దేవునికి కృతజ్ఞతా బలిని సమర్పించారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు తిరిగి తన ప్రజలను రక్షించడానికి వచ్చారు అని చెప్పుకుంటూ సంబరాలు చేసుకున్నారు. అనంతరం దేవుని మందసాన్ని కిర్యత్యారీము పట్టణానికి పంపించారు. కిర్యత్యారీములోని ఇజ్రాయేలీలు యావే మందసాన్ని తమ పట్టణంలోని కొండపై నివసిస్తున్న అబీనాదాబు ఇంటిలో పదిలపరిచారు. 20 సంవత్సరాల పాటు యావే దేవుని మందసం అక్కడే ఉండిపోయింది. Samuel నాయకత్వంలో ఇజ్రాయేలీలు బాలు దేవత, అష్టరోతు దేవరలను ఆరాధించడం మానివేశారు. యావే దేవుని మాత్రమే పూజించడం మొదలుపెట్టారు. ఒకరోజు Samuel ఇజ్రాయేలు ప్రజలను మిస్పా మైదానంలో సమావేశపరిచాడు. యావే ఆజ్ఞను మీరి అపరాధం చేశాము అని అందరూ పశ్చాత్తాపంతో వారి యొక్క పాపాలను ఒప్పుకున్నారు. దయామయుడైన దేవుడు ఇజ్రాయేలు ప్రజలను మన్నించి దీవించారు. ఇలా ఇజ్రాయేలు ప్రజలందరూ మిస్పా మైదానంలో గుమ్ముకూడి ఉన్నారని తెలుసుకున్న ఫిలిస్తీయ నాయకులు మరొకసారి వారి యొక్క సైన్యాలతో దండెత్తి వచ్చారు. అప్పుడు Samuel దేవుని ప్రార్థన చేశాడు. యావే దేవుడు పెద్ద గాలి వానను పంపించారు. ఆ వానకు తడిసి బురద నేలల్లో ఫిలిస్తీ యొక్క గుర్రాలు, రథాలు దిగబడిపోయాయి. దీనితో చికాకు పడిన ఫిలిస్తీన్లు చెల్లాచెదరైపోయారు. వారందరినీ ఇజ్రాయేలీలు వెంబడించి సునాయాసనంగా విజయం సాధించగలిగారు.